నేను మీ మధునండి. ఈరోజైతే ఓల్డ్ కుకింగ్ ఐటమ్స్లో మనం ఎప్పటికప్పటికి మీ ముందరికి తీసుకొని వస్తూ ఉంటాను కదా. ఉన్న పదార్థాలతోనే స్పైసీగా, క్రిస్పీగా, స్మూత్గా ఉండేటట్లుగా స్వీట్ కార్న్ వడైతే తెచ్చానండి. దాని కాంబినేషను అల్లం చట్నీ తెచ్చాను. అల్లం చట్నీ అయితే పెట్టలేదు కానీ ప్రజెంటు స్పైసీ, స్మూత్గా, క్రిస్పీగా ఉండే మన మసాలా వడ అనుకోండి, లేకపోతే నార్మల్ వడ అనుకోండి, ఫుల్ ప్రాసెస్ అయితే ఉంది. ఫుల్ చూసి వెళ్ళండోయ్. ముందుగా అయితే ఒక పెద్ద మొక్కజొన్న అయితే తీసుకున్నాను. అది ముదురుగా ఉండకూడదు, ఇలా అని చెప్పి మనకి లేతది ఉండకూడదు. మధ్య రకంగా ఉండేదాన్ని తీసుకొని దాని గింజలు తీసి క్లీన్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే దాంట్లోకి మసాలా కావాలి కదా. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లము, కల్లుప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మీ క్వాంటిటీ బట్టి ఎక్కువ వేసుకున్నారంటే ఎంజాయ్ చేయలేం. అందుకోసంగా తక్కువ పదార్థాలతో ఎక్కువ రుచి చూపిస్తుంది కదా మీ మధు. ఫుల్ వీడియో అయితే చూసుకోండోయ్. మధ్యలో వెళ్ళిపోయారనుకోండి ఆ ఫీల్ మిస్ అవుతారు కదా. ఇప్పుడైతే రోలు నీట్గా మళ్ళీ క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న రోట్లోకి మన ఇందాక స్వీట్ కార్న్స్ ఉన్నాయి కదా, ఇన్నాళ్ళ రోజుల్లో మొక్కజొన్న ఉండేది, అది కొంచెం గట్టిగా ఉండేది. మీకు తెలుసు కదా, మధు ఉన్నా కాడ ఒక చిన్న గార్డెన్, వెజిటేబుల్ గార్డెన్ ఉంటుంది. అలాంటి గార్డెన్లో బోల్డ్ కంకులు అయితే వచ్చేది. ఎవరికైనా ఇవ్వాలన్నా కొంచెం బాధగా ఉంటుంది. అమ్మమ్మ ఎప్పుడో చిన్నతనంలో మా ఇంటికాడ అలా అలా కూరగాయల మధ్యలో వేసుండేది. అలా కంకు తెచ్చి ఇలా వడ చేసి మాకు ఇచ్చినప్పుడు ఆ ఫీల్ ఇప్పుడు కూడా నాలుక మీద నోరు ఊరుతుందంటే మాటల్లో చెప్పలేము సుమి. మధ్య మధ్యలో మీరు ఈ స్వీట్ కార్న్ యాడ్ చేసుకుంటూ ఎక్కడ కూడా వాటర్ యాడ్ చేయకండి. మీకు లిక్విడ్గా వస్తుంది. లిక్విడ్గా వస్తుంది కదా, ఎక్కడ మనకి వడకి ఎక్కడ వస్తుంది అనుకుంటారా? నో ప్రాబ్లం, ఫుల్ వీడియో చూసి ఫుల్ ప్రాసెస్ చేశారనుకో మీకే అర్థమవుతుంది. ఇందాక మన మసాలా ఐటమ్స్ కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు వీటి అన్నిటిని 1 by 1 1 by 1 వేసి చూడండి. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్లోంచి పాలల్లోంచి వచ్చే ఆ స్మెల్ వాసనని ఎంజాయ్ చేస్తూ మీరు, మాకైతే రోల్ ఉంది కాబట్టి రుబ్బుకోగలుగుతున్నాను, మీరు మిక్సీ అయినా కొట్టుకోండి. అయితే అటు బరకగా ఉండకూడదు, ఇటు స్మూత్గా ఉండకూడదు, మధ్య రకంగా చేసుకోవాలి. ఎక్కడ కూడా నీళ్ళు యాడ్ చేయకుండా దానికుండే పాలతోనే మీరు మీకు నచ్చినట్టుగా గరబిరా గరబిరా రుబ్బేసేయండి. కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఈక్వల్గా మెదిగిపోయిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి ఈ దశలో ఉన్నప్పుడు, లేకపోతే మళ్ళీ అయినా ట్రై చేయొచ్చు. ఇప్పుడైతే మనం వేరే పాత్రలోకి తీసేసుకుందాము. అయితే పప్పు తీసేసినాక చివర్లో మనకు రోలు గడిగా ఎత్తి పోసుకునే అలవాటు ఉంటుంది కదా, మీరైతే ఆ పని చేయకండి. ఎందుకంటే ఇప్పుడే లిక్విడ్గా ఉంటుంది. ఇలా లిక్విడ్గా ఉన్నది మనకి వడకెట్టొస్తుంది అనుకుంటారా? ఫుల్ ప్రాసెస్ చూడండోయ్. రోలమ్మకి బాయ్. ఇప్పుడైతే స్టవ్ కాడికి వెళ్దామా. సన్నంగా తరుక్కున్న ఆనియన్స్, మీకు ఎంత సన్నం కావాలంటే అంత సన్నంగా తరుక్కోవచ్చు. మరీ ఎక్కువ ఆనియన్స్ వేసుకోకుండా మీ పిండికి తగ్గట్టుగా ఆనియన్స్ వేసుకోండి. ఇదైతే మీరు ఈ దశలో ఉన్నప్పుడు వడగా వేసుకోవచ్చు, బోండాగా వేసుకోవచ్చు, లేదా పకోడాగా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టమండోయ్. అలా యాడ్ చేసుకున్నాక ఒక కప్పు మీరు ఉప్మా రవ్వ తీసుకోండి. క్వాలిటీ అయింది చెక్ చేసుకొని తీసుకోండి. ఉప్మా రవ్వని తీసుకున్న తర్వాత కన్ఫ్యూజ్డ్ లేకుండా చెప్పింది చెప్పినట్టు చేయండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఎండుమిరపకాయల పొడి ఉంటుంది కదా, బరకగా కొట్టింది, అది వేయండి. పచ్చెనగపప్పు అరగంట ముందే నానబెట్టుకొని ఒక గుప్పెడు అలా ఉంచి మధ్య మధ్యలో మనకి పచ్చెనగపప్పు తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరులే అబ్బా, మాటల్లో చెప్పలేం. ఒక చిన్న కప్పు మొక్కజొన్న పిండి తీసుకోండి. ఎందుకంటే మనము నూనెలో వేసినప్పుడు విడిపోకూడదు. ఎందుకంటే మొక్కజొన్న పిండిలో మనకి పాలు ఎక్కువ ఉన్నాయి కదా పిండిలో, అందుకోసం ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. వీటిలన్నిటిని ఎక్కడ మొహమాటం అనేది పడకుండా అన్నిట్లో మీకు స్పూన్ కావాలంటే స్పూన్తో కలుపుకోండి, లేదు నేను మీ నీలాగే నేను చేత్తో కలుపుతాను మధు అనుకుంటారా, చేత్తో కలబెట్టండి. అయితే ఎక్కడ వాటర్ యాడ్ చేయకూడదు. ప్రతిసారి ఎందుకు చెప్తున్నానంటే మొక్కజొన్న దాంట్లోనే మనకి పాలు ఉంటాయి, ఆ పాలల్లో ఉండేదే సరిపో. అలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత అన్నీ ఈక్వల్గా కమెండ్ అయినాక ఇలాగ వాటర్ అద్దుకొని చేతికి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలాగే మన చేత్తోని ఆయిల్ అయితే ఒక పక్కన హీట్ చేసుకొని ఆల్రెడీ పెట్టుకున్నాను నేను. హీట్ అయిన తర్వాత చెక్ చేసుకొని ఇలా 1 by 1, 1 by 1 అన్నట్టుగా మనము చేసుకుంటూ ఉండాలి. ఈ టేస్టీ అయిన స్వీట్ కార్న్ వడలు ఎంతో టేస్ట్గా ఉంటాయండి. పప్పుకి, సాంబార్కి, రసానికి, ఇంకా మీ పిల్లలకి స్నాక్స్కి, మీ వాళ్ళకి సైడ్ డిష్కి అల్లం చట్నీ అలా ఇచ్చి ఇలా మనం వడ్డిచ్చేసామనుకో, అప్పుడు పిచ్చాపాటి మాట్లాడుకోవాలిరా అప్పుడప్పుడు అనుకున్నప్పుడు చాయ్ కాంబినేషన్ వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆయిల్ ఎక్కువ తీసుకోదు. అయితే కాక మనం రుబ్బేటప్పుడు స్వీట్ కార్న్స్లో నుంచి పాలు వచ్చాయి కదా, ఈ ఆయిల్లో అవి బాగా ఎగిరిపోతాయి. అందుకని మనకి హోల్స్గా కనిపిస్తాయి. అందుకోసమే కదా మనము ఉప్మా రవ్వ, మొక్కజొన్న పిండి రెండు వేసింది. స్పైసీగా క్రిస్పీగా ఉండే ఈ స్వీట్ కార్న్ వడలు ట్రై చేయండి, ఎంతో ఆసంగా ఉంటుంది. అయితే వీటిని మరీ మాడనివ్వకండి, ఎక్కువ క్రిస్పీ అయిపోతాయి. ఒక 80% మనకి అయిన తర్వాత ఎత్తేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందిరా అనుకున్నప్పుడు ఎత్తేసుకోండి. మరీ రెడ్ కలర్లోకి రానివ్వకండోయ్. క్యారెట్లని అవని ఇవని ఏమీ యాడ్ చేయబాకండి. తక్కువ పదార్థాలతో ఎక్కువ టేస్ట్ వచ్చేటట్టుగా ఉన్న వాటితోనే మనం ఆసమ్గా ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ మన నాలుక మీద నవనాడులు ఆడేటట్టుగా మనం మొక్కజొన్న పిండి వేయటం వల్ల చూడండి కనిపిస్తూ ఉంది కదా, అదే క్రిస్పీగా ఉంటుందని. అలా మనం ట్రెడిషనల్ వేరుగా ఒక కుండ దీపం పెట్టుకొని తట్టలో వడ్డించుకున్నామనుకో, చేసే పని ఏది కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేయాలి. ఏదో ఆ పని చేసేసాంలే అయిపోయిందిలే అన్నట్టు కాదు, మనం చూసుకున్నప్పుడు కూడా ఆ వీడియో మనకి మంచి ఫీల్ రావాలి కదా. ఏమంటారు? మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మీ ముందరుండే మధు ఓల్డ్ ఐటమ్స్తో వస్తూనే ఉంటానండి. ఓల్డ్ ఐటమ్స్ ఒకటేనా అనుకోబాకండి, మన ప్రజెంట్ ఉండేవి కూడా తీసుకొని వస్తూ ఉంటా. అటు ఇటు ఇటు అటు కలిమిడిగా తెస్తూ ఉంటాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర ఉంటుంది మీ మధు. బాయ్.